నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 103. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, సారీ అండ్ thank you. Abhi బుగ్గపై ముద్దు పెట్టింది ఆరు. మెన్షన్ not, నీ చిన్ని చిన్ని కోరికలను సరదాలను తీర్చడం భర్తగా నా బాధ్యత. అండ్ నీ సర్ప్రైజ్లకు నీ మోములో చిగురించే హ్యాపీనెస్ నాకు నీకన్నా ఎక్కువ హ్యాపీనెస్నిస్తుంది అని అభి అంటుంటే ఆరు మురిసిపోతూ అడ్మైరింగ్గా చూస్తూ ఐస్ క్రీమ్ ఓపెన్ చేసి కొంచెం తిని అతని నోటు ముందు పెట్టింది తినమన్నట్టుగా. నాకేం వద్దు, నువ్వు తినేసే అని అభి ఆమె భుజాలు పట్టుకుని టేబుల్పై కూర్చోబెట్టి తను కూర్చున్నాడు. కొంచెం టేస్ట్ చేయి అభి, టేస్ట్ చేయాలి అంతే కదా అని ఐస్ క్రీమ్ పట్టుకున్న ఆమె చేయి పట్టుకుని అతని నోటి దగ్గరికి తెచ్చినట్టే తెచ్చి టక్కున ఆ చేయి వెనక్కి జరిపి ఐస్ క్రీమ్ ఆరు పెదవులకు అంటించి ఐస్ క్రీమ్ అంటుకున్న ఆమె పెదవుల మీద అతని పెదవులు అద్ది అతని లిప్స్ని నాలుకతో టేస్ట్ చూసుకుని చాలా బాగుంది అన్నాడు చిలిపిగా నవ్వుతూ. ఆరు సిగ్గుపడుతూ, ఐస్ క్రీమ్ ఇంత రొమాంటిక్గా టేస్ట్ చేయడం మీకు మాత్రమే సాధ్యం అని ముసిముసిగా నవ్వుతుంటే అభి నవ్వుతూ ఆమె భుజం చుట్టూ చేయి వేసి దగ్గరికి తీసుకుని త్వరగా తినేసి కరిగిపోతుంది అన్నాడు. ఆరు తలాడించి ఐస్ క్రీమ్ తింటుంటే చిరు దరహాసంతో తనని చూస్తున్నాడు. ఐస్ క్రీమ్ తినేసి టిష్యూతో హ్యాండ్ తుడుచుకొని కాసేపు ఇక్కడే ఉందాం అభి, మనసుకి హాయిగా ఉంది అని అతని భుజంపై తలవాల్చింది. అలాగే అని ఆమె చేతిని అతని చేతితో పెనవేసి పట్టుకొని ఆఫీస్ కబుర్లు ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రశాంతమైన రాత్రి, చల్లని గాలి మేనుకు హాయిగా తగులుతుంటే అభి మాట్లాడుతున్న మాటలు జోలపాటలా వినిపిస్తుంటే కాసేపటికి నిద్రలోకి జారుకుంది ఆరు. ఓ ఆరు, వెళ్దామా? అభి ఆమె వైపు చూసేసరికి మంచి నిద్రలో ఉంది ఆరు. అభి చిన్నగా నవ్వుకొని ఆమెను జాగ్రత్తగా రెండు చేతుల్లో ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లాడు. తనని సైడ్కి పడుకోబెట్టి రెండు కాళ్ళ మధ్యలో పిల్లో సపోర్ట్గా పెట్టి ఆమెను దగ్గరికి తీసుకుని ప్రశాంతంగా పడుకున్నాడు. నిద్ర పట్టక అటు ఇటు దొర్లి కళ్ళు తెరిచింది కృతి. అబ్బా ఆది సార్, ఎందుకు ఇలా నన్ను డిస్టర్బ్ చేస్తున్నారు? కళ్ళు మూసినా మీ ఆలోచనలే, తెరిచినా మీ ఆలోచనలే, పిచ్చెక్కిపోతుంది తెలుసా అనుకుంటూ ఫోన్ చేతిలోకి తీసుకుని టైం చూసింది. 11:40 అయింది, పడుకునుంటారా అని కొన్ని క్షణాలు ఆలోచించి వాట్సాప్ ఓపెన్ చేసి గుడ్ నైట్ సార్ అని టైప్ చేసి పక్కకి కళ్ళు మూసుకున్న కోతి, చెవులు మూసుకున్న కోతి, నోరు మూసుకున్న కోతి, మూడు కోతుల ఎమోజీ యాడ్ చేసి now it's so funny అని చిన్నగా నవ్వుకుంటూ ఆదికి మెసేజ్ సెండ్ చేసింది. బెడ్పై పడుకుని సాంగ్స్ వింటున్న ఆది మెసేజ్ సౌండ్కి కళ్ళు తెరిచి ఫోన్ తీసుకుని మెసేజ్ చూశాడు. మూడు కోతుల ఎమోజీస్ చూసి అతని పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. హైబ్రిడ్ కోతి తనలో తానే అనుకుంటూ చిన్నగా నవ్విన ఆది వెంటనే మొహం బింకంగా పెట్టేసి ఫోన్ పక్కన పెట్టేసి కళ్ళు మూసుకున్నాడు. పిచ్చి కృతి, రిప్లై ఇవ్వరు అని తెలిసి కూడా ఎందుకే పిచ్చి దానిలా వెయిట్ చేస్తావు? తనని తానే తిట్టుకొని ఫోన్ పక్కన పెట్టేసి సీలింగ్ వైపు చూస్తూ ఆలోచనల్లో మునిగిపోయింది.
Good morning sir. ల్యాప్టాప్లో తలదూర్చిన ఉదయ్కి విష్ చేసి అతని ఎదురుగా చైర్లో కూర్చొని పడుకున్న ఆది వైపు చూస్తుంది. ఏమైంది కృతి, అంత డల్గా ఉన్నావు? మార్నింగ్ వాకింగ్ కూడా రాలేదు? ల్యాప్టాప్ పక్కన పెడుతూ అడిగాడు ఉదయ్. నైట్ నిద్ర సరిగ్గా పట్టలేదు సార్, ఎప్పుడో మార్నింగ్ పడుకున్నా. మార్నింగ్ 9:30 అయింది లేచేసరికి. వాడిని నీ దారిలోకి తెస్తానని చెప్పి నువ్వే వాడి దారిలోకి వెళ్తున్నావా? ఆమెను తదేకంగా చూస్తూ అడిగాడు ఉదయ్. ఏమో సార్, నా వల్ల ఆయన నార్మల్ అవుతున్నారో లేదా ఇంకా డిస్టర్బ్ అవుతున్నారో నాకే అర్థం కావట్లేదు ఆవేదనగా అంది కృతి. కృతి, నీకు అర్థం కాకపోయినా నాకు అర్థమవుతుంది. నువ్వు వచ్చాక వాడిలో చాలా మార్పు వచ్చింది. ఇంతకుముందు నేను ఎంత మాట్లాడించడానికి ట్రై చేసినా హా హూ తప్ప ఏమీ మాట్లాడేవాడు కాదు. ఎప్పుడూ మూడీగా శూన్యంలోకి చూస్తూ ఉండేవాడు. ఇప్పుడు మాట్లాడుతున్నాడు, నవ్వుతున్నాడు, కోప్పడుతున్నాడు. వాడిలో ఉన్న అన్ని ఎమోషన్స్ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. వాడి మైండ్ కూడా డైవర్ట్ అవుతుంది. నీ అల్లరి చేష్టలకు మాటలకు వాడు డిస్టర్బ్ అవుతున్నాడు. కానీ ఆ డిస్టర్బెన్స్ వాడి ఆలోచనలను ఆరాధ్య నుండి నీ మీదకు మళ్ళిస్తుంది. అది మంచిదే కదా అన్నాడు. కృతి సాలోచనగా తలాడించింది. నీ ప్రేమ వాడికి అర్థమైంది, కానీ వాడు మారడానికి టైం పడుతుంది. అండ్ మేము 1 మంత్ లోపు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం. ఆలోపు వాడికి వీలైనంత దగ్గర అవడానికి ప్రయత్నించు ఉదయ్ చెప్తుంటే. ఏమంటున్నారు సార్, 1 మంత్లో వెళ్ళిపోతున్నారా? షాక్తో ఆందోళనగా అడిగింది. అవును, ఇక్కడ ట్రీట్మెంట్ అప్పటి వరకు అయిపోతుంది. అండ్ వాడు కూడా మ్యాక్సిమం క్యూర్ అయిపోతాడు. ఉదయ్ మాటలకు నోట మాట రాక కళ్ళ నీళ్లతో బేలగా చూస్తూ ఉండిపోయింది కృతి. కృతి, మీ మనసులు దగ్గరైతే ఈ దూరం మిమ్మల్ని విడదీయలేదు. వెళ్ళిపోయే రోజు గురించి ఆలోచించి మిగిలి ఉన్న రోజులను నెగ్లెక్ట్ చేయకు. వాడి మనసుకు దగ్గరవడానికి నీ ప్రయత్నం నువ్వు చేయి. ఆ తర్వాత మా ప్రయత్నం మేము చేస్తాం. బట్ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, కొంచెం టైం పట్టొచ్చేమో కానీ వాడి మనసు మారి నీకు ఖచ్చితంగా దగ్గరవుతాడు. అండ్ మీ పెళ్ళి తప్పకుండా జరుగుతుంది, ట్రస్ట్ మీ అన్నాడు భరోసాగా. అతని మాటలకు కొద్దిగా ధైర్యం రాగా అలాగే సార్ అంది కళ్ళనీళ్ళు తుడుచుకుని. కాల్ రావడంతో ఉదయ్ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ బాల్కనీలోకి వెళ్ళగా చెంపలకు చేతులు ఆనించుకుని పడుకున్న ఆది వైపే చూస్తున్న కృతి కాసేపటికి ఆది కదలడంతో వెంటనే చూపు తిప్పుకొని ఫోన్లో తలదూర్చింది. నిద్రలేచిన ఆది కృతిని చూసి గుడ్ మార్నింగ్ కృతి అన్నాడు చిన్నగా స్మైల్ ఇస్తూ. తనంతట తానుగా గుడ్ మార్నింగ్ చెప్పడమే షాక్ అంటే నవ్వడం ఇంకా షాకింగ్గా అనిపించి తన కళ్ళను తానే నమ్మలేకపోయింది కృతి. కళ్ళు నలుపుకొని మళ్ళీ చూసేసరికి అదే చిరునవ్వుతో చూస్తున్నాడు. ఒక్క క్షణం ఆమె గుండెలో ఏదో వింత అలజడి. ఓ my God, Aadi sir ఎంత క్యూట్గా నవ్వుతున్నారు మనసులో అనుకుంటూ ఏదో లోకంలో ఉన్నట్టు అతన్ని అపురూపంగా చూస్తున్న కృతి. ఎంతసేపు ఆది మాటలకు ఈ లోకంలోకి వచ్చి ఇప్పుడే సార్ ఇప్పుడే అంది తడబడుతూ. ఓకే అని ఆది చిన్న స్మైల్తో వాష్రూమ్కి వెళ్ళగా నోరెళ్ళబెట్టి చూస్తూ ఉండిపోయింది కృతి.
ఫోన్ మాట్లాడి లోపలికొచ్చిన ఉదయ్ ఖాళీ బెడ్ను చూసి లేచాడా వీడు అంటూ కృతి వైపు చూసేసరికి ఆందోళన అయోమయం కలగలిపిన ఫీలింగ్తో వింతగా ఫేస్ పెట్టి చూస్తుంది. కృతి ఏమైంది? ఉదయ్ పిలుస్తుంటే అతని వైపు చూసి ఆది సార్ నాతో నవ్వుతూ మాట్లాడారు అంది అయోమయంగా చూస్తూ. నిజమా? నవ్వుతూ మాట్లాడితే సంతోషించాలి కానీ అలా డల్గా చెప్తావేంటి? ఉన్నట్టుండి అలా ఎందుకు మాట్లాడారని నా డౌట్ సార్. నిన్నటి వరకు చిరుబుర్లాడుతూ ఉన్నాయన ఇప్పుడు సడన్గా అపరిచితుడిలా మారిపోయి నాతో నవ్వుతూ మాట్లాడేసరికి ఎక్కడో తేడా కొడుతుంది. తేడా లేదే ఏం లేదు, నిన్ను బాధ పెడుతున్నా అని రియలైజ్ అయినట్టున్నాడు. నిన్ను అర్థం చేసుకుని నీ దారిలోకి వస్తున్నాడు. నా దారిలోకి వస్తున్నట్టుగా అనిపించడం లేదు సార్, వేరే దారిలోకి వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది అని కృతి కన్ఫ్యూజింగ్ ఫేస్తో చెప్తుంటే, వేరే దారా? ఏం మాట్లాడుతున్నావు కృతి? నాకైతే ఏం అర్థం కావట్లేదు అన్నాడు బుర్ర గోకుంటూ. నాకు కూడా అర్థం కావట్లేదు సార్, కానీ ఆది సార్ నా మీద ఏదో తిరుగుబాటు ప్లాన్ చేస్తున్నారేమో అని అనిపిస్తుంది అంది ఏడుపు మొహం పెట్టి. పిచ్చి కృతి, నువ్వు ఏదేదో ఊహించుకోకు అని అంటుండగానే ఆది వాష్రూమ్ డోర్ తీయడంతో సైలెంట్ అయిపోయిన ఉదయ్ టీ తీసుకొస్తా అని కిచెన్లోకి వెళ్ళగా ఆది టవల్తో ఫేస్ తుడుచుకుంటూ తనని అనుమానంగా చూస్తున్న కృతి వైపు చూసి ఏంటన్నట్టుగా కళ్ళెగిరేశాడు. నథింగ్ సార్ అని చూపు తిప్పేసుకుంది. ఈరోజు వాకింగ్ రాలేదేంటి, హెల్త్ బాలేదా? ఆది ఎంతో మార్ధవంగా అడుగుతుంటే కృతి నమ్మలేనట్లుగా చూస్తూ బానే ఉన్నాను సార్ అంది చిన్నగా నవ్వుతూ. ఓకే అని ఆది చిన్నగా స్మైల్ ఇచ్చి ఫోన్ చూస్తుంటే హ్యాపీగా చూస్తూ ఉంది కృతి. కాసేపటికి ఉదయ్ అందించిన టీ తాగేసి కాసేపు వాళ్ళతో మాట్లాడి ఇంటికి వెళ్ళిపోయింది కృతి. ఆది తనతో నార్మల్గా మాట్లాడుతుంటే హ్యాపీగా అనిపించినా ఏదో చిన్న అనుమానం ఆమె మదిని తొలిచేస్తుంది. ఆ అనుమానాన్ని పక్కన పెట్టి హ్యాపీగా నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళింది. బిల్డర్స్తో మీటింగ్ ఉండడంతో ఆఫీస్ నుండి పార్క్ హోటల్కి బయలుదేరాడు మహిత్. కార్ మ్యూజిక్ సిస్టంలో 90s Telugu melodious songs వింటూ స్మూత్గా డ్రైవ్ చేస్తూ వెళ్తున్న మహిత్ సడన్గా ఎవరో అమ్మాయి రెండు చేతులు చాచి కారుకు అడ్డంగా రావడంతో టక్కున బ్రేక్ వేశాడు. కార్ ఆ అమ్మాయికి కొన్ని ఇంచుల దూరంలో ఆగడంతో thank God అని ఊపిరి తీసుకుని కోపంగా కార్ డోర్ తీయబోయేసరికి ఆ అమ్మాయి మహి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చింది. ఆమెను చూసి, హే are you mad? కొంచెం ఉంటే కార్ కింద పడి రోడ్డు కత్తుకుపోయేదానివి అని మహి కోపంగా అంటుంటే, I'm sorry అండి, ఈ తాతయ్యను ఎవరో బైక్ అతను యాక్సిడెంట్ చేసి పారిపోయాడు, చాలా దెబ్బలు తగిలాయి, త్వరగా హాస్పిటల్ తీసుకెళ్లకుంటే ప్రమాదం, హెల్ప్ చేయండి ప్లీజ్. ఆమె మాటలకు అప్పుడు గమనించాడు మహిత్. ఆమె చేతుల్లో తలకి చేతులకి దెబ్బలు తగిలి నీరసంగా వంగిపోయిన పెద్దాయన్ని, ఓ ఓకే త్వరగా ఎక్కండి అని మహి ఫాస్ట్గా దిగి వెనక డోర్ తీసి ఆ పెద్దాయన్ని కారులో కూర్చోబెట్టగా అతని పక్కన కూర్చుంది ఆ అమ్మాయి. Don't worry, 5 మినిట్స్లో హాస్పిటల్కి వెళ్దాం అని మహి డ్రైవింగ్ సీట్లో కూర్చొని మెరుపు వేగంతో కార్ డ్రైవ్ చేస్తున్నాడు. తాతయ్య కళ్ళు తెరవండి, మీకేం కాదు, హాస్పిటల్కి వచ్చేసాం అని అతని చెంపల మీద టెన్షన్గా తడుతూ ఉంది ఆ అమ్మాయి.
5 నిమిషాల్లో హాస్పిటల్ ముందు కారాపి ఆయన్ని చేతుల్లో ఎత్తుకొని మహిత్ లోపలికి పరిగెత్తగా అతని వెనుకే వెళ్ళింది ఆమె. డాక్టర్, it's emergency, త్వరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి. ఓకే సార్, ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయండి అని చెప్పి ఆ పెద్ద ఆయన్ని ఎమర్జెన్సీ వార్డుకి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు డాక్టర్. సార్, పేషెంట్ డీటెయిల్స్ చెప్పండి రిసెప్షనిస్ట్ అడగడంతో ఐసీయూ ముందు కంగారుగా తిరుగుతున్న ఆ అమ్మాయిని మహి రమ్మని సైగ చేయడంతో పరుగులాంటి నడకతో దగ్గరకొచ్చింది. ఆయన డీటెయిల్స్ చెప్పండి మహి మాటలకు. నాకు తెలీదండి అంది. వాట్, ఆయన మీ తాతే కాదా? సందేహంగా అడిగాడు మహి. కాదండి, అతనెవరో కూడా నాకు తెలీదు. నేను ఆటో కోసం వెయిట్ చేస్తుంటే రోడ్డు దాటుతున్న ఆయనకి యాక్సిడెంట్ అయింది. ఆయన తెలిసిన వారు కూడా ఎవరు లేరక్కడ. సమయానికి మీరు హెల్ప్ చేశారు, thank you so much అంది కృతజ్ఞతగా చూస్తూ. It's okay, ఆయన ఎవరో తెలియకపోయినా ఆయన కాపాడాలని తాపత్రయపడ్డావు, సో నైస్ ఆఫ్ you అన్నాడు మహి. చిన్నగా స్మైల్ ఇచ్చింది ఆమె. ఆయన కోలుకున్నాక డీటెయిల్స్ తీసుకోవచ్చు అని ఆ అమ్మాయితో చెప్పి అదే విషయాన్ని రిసెప్షనిస్ట్తో చెప్పి చైర్లో కూర్చుని తన అసిస్టెంట్కి కాల్ చేశాడు మహి. ప్రవీణ్, మీటింగ్ పోస్ట్పోన్ చేస్తున్నామని బిల్డర్స్కి ఇన్ఫామ్ చేయి, మీటింగ్ ఎప్పుడు అనేది నేను మళ్ళీ ఇన్ఫామ్ చేస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసి ఆ అమ్మాయి వైపు చూశాడు. Light peach colour cotton churidar, నడుం కింద వరకు ఉన్న హెయిర్ క్లిప్ పెట్టి వదిలేసింది. మొహానికి చిన్న టిక్లీ పెట్టుకుని సింపుల్ మేకప్ వేసుకుని పద్ధతిగా అందంగా ఉంది. భుజానికి బ్యాగ్, గుండెకు ఫైల్ ఆనించుకొని ఫోన్ మాట్లాడుతూ ఉన్న తనని చూస్తే ఏదో అర్జెన్సీలో ఉందని అర్థమైంది మహీకి. ఫోన్ మాట్లాడి పెట్టేసి మహీ దగ్గరికి అడుగులు వేసింది. ఆయనకేం కాదు, don't worry అన్నాడు. అలాగే అండి అని ఏదో చెప్పబోయి చెప్పకుండా సంశయిస్తున్న ఆమెను చూసి ఏమైనా చెప్పాలా అని అడిగాడు. అవును, నేను అర్జెంటుగా వెళ్ళాలి, ఇంటర్వ్యూ ఉంది, ఫైనల్ రౌండ్, మ్యాక్సిమం సెలెక్ట్ అవుతాను, ఈ జాబ్ నాకు చాలా ఇంపార్టెంట్ అంది మెల్లిగా. ఓకే వెళ్ళు, ఇక్కడ నేను చూసుకుంటాను అన్నాడు చిన్నగా స్మైల్ ఇచ్చి. Thank you అండి, thank you so much అని ఆ అమ్మాయి హడావిడిగా వెళ్తుంటే ఎక్స్క్యూజ్ మీ అని పిలిచాడు మహి. 4 అడుగులు ముందుకు వెళ్ళిన ఆమె మళ్ళీ వెనక్కి వచ్చి ఏంటన్నట్టుగా చూస్తుంటే లేచి అతని పాకెట్లో విజిటింగ్ కార్డ్ తీసి ఆమెకు అందిస్తూ, ఈరోజు ఒకవేళ జాబ్ రాకుంటే కమ్ టు my office అన్నాడు. ఓకే అండి, thank you అని మహి చేతిలో విజిటింగ్ కార్డ్ తీసుకుని బ్యాగ్లో పెట్టుకుంటూ ఫాస్ట్గా వెళ్ళిన తన వైపే చిరునవ్వుతో చూస్తూ ఉన్నాడు మహి. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆ అమ్మాయి మహి ఆఫీస్ని విజిట్ చేస్తుందా? ఆ అమ్మాయి పరిచయం మహి జీవితాన్ని ఎలాంటి మలుపు తిప్పబోతుంది? కృతి పట్ల ఆదిలో మార్పు మొదలైందా? లేదా కృతి అనుమానించినట్టు కృతికి ఊహించని షాక్ ఇవ్వనున్నాడా? అభి ఫ్యామిలీలో ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? వర్ష విశ్వల లైఫ్ ఎలా ఉండబోతుంది? అద్భుతమైన కథనంతో ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.